Deeksha Media ప్రారంభించిన అనతి కాలంలోనే కొన్ని లక్షలు కాకుండా కోట్ల వ్యూస్ వ్యూవర్షిప్తో ప్రజల అభిమానాన్ని సొంతం చేసుకుంది. స్పెషల్ వీడియోస్తో పాటు ఇంటర్వ్యూలు కావచ్చు, రీల్స్ కావచ్చు, అలానే ఒక విశ్లేషణాత్మకమైన కథనాలు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం పైన సున్నితమైన విమర్శలతో పాటు వారి పనితీరుని మెచ్చుకునే విధానం కావచ్చు. Deeksha Media ఒక పందాలో వెళ్తూ ఉండగా జనవరి ఏడవ తారీఖున ఒక దురదృష్టవశాత్తు కొంతమంది హైజాకర్స్ని Deeksha Media యూట్యూబ్తో పాటు అన్ని సోషల్ మీడియా అకౌంట్స్ని హైజాక్ చేయడం జరిగింది. హైజాక్ చేయడమే కాదు, మొత్తం అన్ని అకౌంట్స్ నుంచి ఒక ఫేక్ కంటెంట్ని అన్ని అకౌంట్స్లో నుంచి youtube కావచ్చు, ఇన్స్టా కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వెబ్సైట్ కావచ్చు, మొత్తాన్ని వాళ్ళు దుర్వినియోగం చేసుకుంటూ ఫేక్ కంటెంట్ని పోస్ట్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని మేము వెంటనే గూగుల్ అకౌంట్ సిబ్బందికి అలానే youtube సిబ్బందికి తెలియజేయగా వారు వెంటనే ఆ కంటెంట్ని మొత్తాన్ని డిలీట్ చేయడం జరిగింది. అలానే ఈ మొత్తం ఛానల్ని రికవరీ చేసి, అకౌంట్ని రికవరీ చేసి మళ్ళీ పూర్తి స్థాయిలో youtube ఛానల్ని మాకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా మరీ ముఖ్యంగా గూగుల్ సిబ్బందికి అలానే youtube టెక్నికల్ టీంకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే మాకు సహకరించిన తెలుగువారిది సీఈఓ నాని గారికి, అలానే Deeksha Media సిబ్బందికి, మిత్రులకి, ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు నుంచి Deeksha Media సోషల్ మీడియా అన్ని ప్లాట్ఫామ్స్ని రీస్టార్ట్ చేస్తున్నాము, పునఃప్రారంభిస్తున్నాము. మళ్ళా ఇప్పటివరకైతే ఎలా అయితే మమ్మల్ని ఆదరించారో, అభిమానించారో, మునుముందు కూడా ఇటువంటి ఆదరాభిమానాలే మా మీద చూపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము. Thank you. మళ్ళా మళ్ళా చెప్తున్నాను, జనవరి ఏడు దగ్గర నుంచి ఈ రోజు వరకు దీక్షా మీడియాలో కావచ్చు, Deeksha Media సంబంధించిన సోషల్ మీడియా అకౌంట్స్లో కావచ్చు, పోస్ట్ చేసిన ఏ ఒక్క పోస్ట్కి Deeksha Media అడ్మిన్కి, Deeksha Media సిబ్బందికి ఎటువంటి సంబంధం లేదు. ఆ పోస్టులు మొత్తం తొలగించడం జరిగింది. ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలని, మళ్ళా మీ సహకార సహాయ సహకారాలు మాకు ఎప్పట్లాగా అందించ అందిస్తారని భావిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.